హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Manju's world. ఈరోజైతే నేను saggubiyam pesarapappuతో payasam చేస్తున్నానండి. చాలా టేస్ట్ అయితే బాగుంటుందండి. ఎప్పుడు శనగబేళ్ళ పాయసం కాక మన రాయలసీమ సైడ్ ఎక్కువ శనగపప్పుతో చేస్తారు కదండి. అలా కాకుండా ఒకసారి ఇలాగా మనం saggubiyam pesarapappuతో payasam చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఎండల కాలంలో కూడా మనకి బా హెల్త్కి ఎంతో మంచిది, బాడీ కూడా చలవ చేస్తుందండి. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు అయితే డైరెక్ట్గా కుకింగ్లోకి వెళ్ళిపోదాము. ఈ కప్పుతో వన్ కప్పు saggubiyam తీసుకున్నానండి. ఒక వన్ అవర్ ముందు నానబెట్టేసి పెట్టేసుకున్నాను saggubiyam అయితే. ఈ కప్పుతో ఒక కప్పు సగ్గు saggubiyam తీసుకున్నాము తీసుకున్నాను. మనం చేసేది saggubiyam pesarapappu payasam కదా, దానికి అలాగే ఒక హాఫ్ కప్పు పెసరపప్పు కూడా తీసుకున్నానండి. ఈ కప్పుతోటే ఒక కప్పు saggubiyam అయితే ఒక కప్పు పెసరపప్పు తీసుకోవాలి. ఈ పెసరపప్పు పచ్చి వాసన పోయేంత వరకు ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాలు దోరగా వేపుకోవాలండి. మనం వన్ అండ్ హాఫ్ కప్పు saggubiyam పెసరపప్పు తీసుకున్నాం కాబట్టి అదే కప్పు అదే కొలతలతో మనము రెండు కప్పుల బెల్లం తీసుకోవాలండి. రెండు రెండున్నర కప్పు వరకు తీసుకోవచ్చు బెల్లము. తీసుకొని బెల్లం పాకం అయితే మనం పట్టేసుకోవాలండి. పాకం కాదు, మనకి మెల్ట్ అయ్యేంత వరకు ఉంటే చాలు. అదే కొలతతో నేను రెండు కప్పుల బెల్లం తీసుకున్నాను. కొద్దిగా వాటర్ వేసి కరగబెట్టేసుకుందాము. పెసరపప్పు వేగేలోపు ఇంకో స్టవ్ మీద బెల్లం కరిగిపోతుంది. కొంచెం కరిగేమైనా నీళ్లు పోసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందాము. ఇవి దోరగా ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు వేపుకోవాలండి. అలాగే ఇప్పుడు నేను చేసే క్వాంటిటీకి దగ్గర దగ్గర వన్ లీటర్ వరకు పాలు పడతాయండి. ఈ క్వాంటిటీకి మనం ఒక సెవెన్ టు ఎయిట్ మెంబర్స్ వరకు సర్వ్ చేసుకోవచ్చు. ఇంట్లో ఒక ఫైవ్ మెంబర్స్ ఉంటే ఈ క్వాంటిటీ సరిపోతుంది. ఒక త్రీ టు ఫోర్ మెంబర్స్ ఉన్నారనుకోండి, మళ్ళీ నెక్స్ట్ డే కూడా పెట్టుకొని తినచ్చండి, పాడైతే అవ్వదు. saggubiyam pesarapappu payasam, saggubiyam చలువ, పెసరపప్పు చలువ. వేసవి కాలంలో ఇలాంటి పాయసాలు చేసుకొని తింటే బాడీకి కూడా హెల్త్కి కూడా ఎంతో మంచిదండి. ఇవి ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు వేపుకుందాము. పప్పుని వాష్ చేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసేసుకొని ఒక త్రీ విజిల్స్ వరకు పప్పుని మెత్తగా ఉడికిచ్చేసుకుందాము. మనం నానబెట్టుకున్న saggubiyam ఒక గిన్నె తీసుకొని వేసేసుకొని ఒక అర లీటర్ నుంచి లీటర్ వరకు నీళ్ళు వేసేసుకొని బాగా ఉడకబెట్టేసుకోవాలండి. ఇది కలర్ మారుతుంది కదా తేటగా, అంతవరకు మనం saggubiyamని ఉడకబెట్టేసుకోవాలి.
సగ్గుబియ్యము ఇలాగ తేటగా అయితే చూడండి, అంతవరకు ఉడకపెట్టుకుంటే చాలు. ఇప్పుడు మనము పెసరపప్పు ఉడకబెట్టేసుకున్నాం కదా, పక్కన కుక్కర్లో ఇందులో వేసి కలిపేసుకోవాలండి. ఈ మాత్రం ఉంటే చాలు, మరి మెత్తగా కూడా బాగోదు. పెసరపప్పు వేసుకొని ఒకసారి బాగా కలియబెట్టేసుకొని, అలాగే దీనికి తగినంత పాలు, ఒక హాఫ్ లీటర్ పైన పాలు కాంచుకున్నానండి, ఆ పాలు వేసేద్దాము. ముందుగానే నేను హాఫ్ లీటర్ వరకు పాలు కాంచి పెట్టుకున్నాను. ఇప్పుడు పాలు వేసేసుకుందాం మనము. పాలు మనము కావాలంటే తగినంత వేసుకోవచ్చు, మళ్ళీ చూసి లాస్ట్లో వేసుకుందాము. ఇలాగ పాలల్లో ఒక మూడు నాలుగు సా ఉడుకులు ఉడికినాక, ఆల్రెడీ ఇందాక బెల్లం కొలత చూపించినాను కదండి, బెల్లం కూడా పాకం కాదు, జస్ట్ ఇలాగా ఉడకబెట్టేసి పెట్టుకున్నానండి. లాస్ట్లో వేసుకొని వేసుకుంటే మనకి పాలు బెల్లం అనేది ఇరగదు. మనం ముందే బెల్లం వేసేసి తర్వాత పాలు పోస్తే పాయసం ఇరిగిపోతుంది. ఇప్పుడైతే అది ఒక ఉడుకు ఉడికినాక స్టవ్ కట్టేసినాక మనం బెల్లం పాకం వేసుకుందాము. ఇదైతే ఉడికిపోతుంది. ఇప్పుడు ఉడికిపోతుందండి. స్టవ్ కట్టేసేసి ఒక రెండు నిమిషాలు కొంచెం వేడి తగ్గినాక మనం బెల్లం పాకం పోసేసుకుందాము. అంత అలాగ వేసేసుకుందాము. ఇప్పుడైతే కదిలించకూడదండి, కొంతసేపు అలాగే పెట్టేసుకొని లాస్ట్లో మనం చేస్తాం. స్వీట్ ఎక్కువ తింటారంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేటోళ్ళు తక్కువ వేసుకున్నా సరిపోద్ది. లేదంటే మనం కొద్దిగా షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడైతే మనము జీడిపప్పులు అన్నీ వేసేసి వేపేసుకుందాము. ఇప్పుడు నెయ్యి వేసేసుకొని మనము జీడిపప్పులు బాదం పప్పులు అన్నీ వేపేసుకున్నామండి. అలాగే అందులో ఒక ఐదు లవంగాలు వేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది. అలాగే ఎలాచీ పౌడరు, అలాగే కొద్దిగా కొబ్బరి ముక్కలు కొబ్బరి ముక్కలు వేసుకుంటే కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. లేదంటే కూడా కొబ్బరి తురిమి కూడా వేసుకోవచ్చు. ఇవి బాగా రోస్ట్ అయ్యేంత వరకు వేసుకోవాలి.
Saggubiyam pesarapappu payasam అయితే రెడీ అవుతుంది. మనం క్వాంటిటీ ఆఫ్ బెల్లము నేను ఆ రెండు వన్ అండ్ హాఫ్ కప్పు తీసుకున్నాను కాబట్టి మనం దగ్గర దగ్గర మూడు కప్పుల బెల్లం తీసుకోవాలండి. ఒకటికి రెండు కొలత, అది రెండున్నర అలా వేసుకుంటే కూడా షుగరు స్వీట్ అనేది తగ్గుతుంది. ఒకటికి రెండు కొలత అలాగా తీసుకుంటే మనకి స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. లేదంటే చూసి కూడా వేసుకోవచ్చు. కొంచెం తీ తీపి తక్కువ తినేవాళ్ళు నేను ఒకటిన్నర తీసుకున్నాను కాబట్టి రెండు వరకు బెల్లం తీసుకోవచ్చండి. ఇవైతే ఇలాగా రోస్ట్ వేసే చేసేసుకుంటున్నాను. చేసుకొని ఇప్పుడు పాయసంలో కలిపేసుకుందాం. సగ్గుబియ్యము పెసరపప్పు చాలా చలవండి, ఎండల కాలంలో బాడీకి చలవ చేస్తుంది. ఇవైతే ఇలాగే ఎగిపోయినాయండి. కొబ్బరి ముక్కలు, బాదం పప్పు, ఎలాచి, లవంగం అన్నీ వేసినానండి. ఇప్పుడు స్టవ్ కట్టేసి మనం పాయసంలో కలుపుకోవడం అండి. అంతే, పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇందాక మనము బెల్లం పాకము వేసుకున్నాం కదండి, అప్పుడు కలియబెట్టేసుకోవాలా. ఒక ఫైవ్ మినిట్స్ ఉన్నాక ఇలా కలియబెట్టేసుకుంటే మనకు పాలు అనేది ఇరగవు చూడండి. ఇప్పుడు కలుపుతున్నాను. ఒక ఉడుకు ఈ పాకం వల్ల మనకి సగ్గు బియ్యానికి పెసరపప్పుకు పట్టేమైనా ఒక ఉడుకు ఉడకబెడితే చాలండి, సరిపోద్ది. ఇప్పుడు వేంపుకున్న మనం జీడిపప్పు వీటితో వేసేసుకుందామండి. కొన్ని గార్నిష్ కోసం పక్కన పెట్టేసుకుంటాను. ఇలాగ వేసుకొని కలుపుకోవడం. ఒక ఉడుకుడికిచ్చేసి స్టవ్ కట్టేస్తే సగ్గుబియ్యము పెసరపప్పు పాయసం రెడీ అయిపోతుందండి. దీన్ని టేస్ట్ చేద్దాము. ఇప్పుడైతే ఉడికిపోతుందండి. స్టవ్ కట్టేస్తాను. కొంచెం చల్లబడినాక టేస్ట్ చేద్దామండి, లేకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా టేస్ట్ చేయొచ్చు. ఇప్పుడైతే సగ్గుబియ్యం పెసరబేల పాయసము టేస్ట్ చేస్తున్నానండి. కొంచెం మనం పాలు తక్కువైతే పాలు వేసుకోవచ్చండి. ఇది నేను బాగా చల్లబడినాక తీసుకుంటున్నానండి, కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేసి. సో అందుకని కొంచెం గట్టిగా ఉంది. వేడి మీద అయితే మనకి చాలా లూజ్గా ఉంటుంది పాయసము. ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నానండి. సూపర్గా ఉందండి saggubiyam pesarabela payasam వచ్చేసి. మనకి రెండు చలవ చేసే వస్తువులే, సగ్గుబియ్యము అలాగే పెసర పెసర బేడలు. సో ఎండల కాలంలో ప్రతి ఒక్కరూ తీసుకోవాలండి చలవ చేసే పదార్థాలు మనము. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.